Hello friends, ఏడు శనివారాల వ్రతంలో లాస్ట్ శనివారం ఈరోజు. ఫస్ట్ వారం నుండి అయితే సింపుల్గా ఇంట్లో పూజ చేసుకొని ఈవినింగ్ గుడికి వెళ్ళొచ్చాను. లాస్ట్ వారం ఏడుగురు ముత్తైదులకి తాంబూలం ఇద్దామని పిలిచాను. మరి శనివారం ఉదయం నుండి నేను ఏమేం పనులు చేశాను, పూజ ఎలా చేశాను అనేది వీడియోలో చూపిస్తున్నాను. ముందు రోజు నైటే పిండి ముగ్గు వేశాను, లేవగానే కలర్స్ వేశాను. ఇల్లు క్లీన్ చేసి స్నానం చేసి కార్తీక మాసం కదా రోజులాగే పూజ చేశాను. పీట మీద పటాలు పెడతాం కదా, పీటకు పసుపు రాసి బొట్లు పెట్టాను. పూజకు కావాల్సిన సామాన్లు, తాంబూలాలు అన్ని రెడీగా పెట్టుకున్నాను. పూజకి అక్షంతలు కూడా కలుపుకొని గంధము, కుంకుమ, స్వామికి వస్త్రాలు అన్ని కూడా రెడీ చేసి పెట్టుకున్నాను.
ఇంకా
ప్రసాదాలకి రైస్ రెడీ చేస్తున్నాను. పొంగలి, పులిహోర, దద్దోజనం చేద్దామని కుక్కర్ పెట్టేశాను. రైస్ ఉడికేటప్పుడు టైం పడుతుంది కదా, ఈ లోపు పీట మీద బియ్యం పిండి పసుపు కుంకుమలతో ముగ్గు వేసుకుని క్లాత్ వేసి బియ్యం పోసి స్వామి పటాలు పెట్టాను. పిండి దీపాలకి పూజ దగ్గరికి గంధము కుంకుమ కలిపి పెట్టి కలసం చెంబుకు కూడా బొట్లు పెట్టేశాను. పిండి దీపాలకు కూడా బియ్యం పిండి ముందుగానే కలిపి పెట్టాను. కొంచెం సేపు నానితే పిండి దీపాలు పగుళ్ళు లేకుండా బాగా వస్తాయి. ఇవి ఎలా చేయాలనేది ఛానల్లో ఉంది కదా, ఇప్పుడు సపరేట్ గా చూపించట్లేదు. ఇంకా నైవేద్యాలు అన్ని రెడీ చేసుకున్నాక ఇంకా స్వామి దగ్గరికి వచ్చి కలసం పెడుతున్నాను. ఈ పూజ అంతా కూడా ఫుల్ వీడియో పెట్టమని అడుగుతున్నారు, కానీ పూజ టైంలో వీడియో పెట్టుకుంటే కాన్సన్ట్రేషన్ ఉండదని చెప్పి నేను ఫస్ట్ ప్రాసెస్ వరకు తీశాను. అవకాశం ఉంటే ఎనిమిదో వారం తీయడానికి ట్రై చేస్తాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా నైవేద్యాలు, తాంబూలాలు అన్ని రెడీ చేసి పెట్టుకొని ఒకేసారి పూజకు కూర్చున్నాను. పూజ అయ్యేటప్పటికి ముత్తైదులు వచ్చారు, తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నాను. మరి వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.